మియాపూర్ పోలీస్ స్టేషన్ అధికారులు ట్రై కమిషనరేట్ ప్రాంతాల్లో సెల్ ఫోన్ దోపిడీ చేస్తున్న 6 మంది నిందితులను అరెస్ట్ చేశారు. మొహమ్మద్ అల్జాజ్, మీర్జా ఫరూక్ బేగ్, సయ్యద్ సాజిద్, మొహమ్మద్ అమీర్, సయ్యద్ ఒమర్, అబ్దుల్ నవీద్లు ఉన్నాయి. వారు 700కి పైగా మొబైల్ ఫోన్లు, ఒక ఆటో రిక్షా, 2 హోండా యాక్టివా వాహనాలు, 2,50,000 నగదు దోచారని గుర్తించారు.
వీళ్ళ మోడస్ ఆపరేట్ ఏమంటే ఒక నలుగురు మెంబర్స్ ఉన్నారు. ఎవరైతే ఉన్నారో A1 to A4 Mohammed Ajaz, Farooq Baig, Sajid, అలాగే అమీర్ అని చెప్పేసి వీళ్ళ నలుగురు ఓల్డ్ సిటీలో ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఆటో వీళ్ళకి ఎవరైతే ఉన్నారో ఇజాజ్కి ఒక ఆటో ఉంది, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకుని వాజిద్ అనే అతని దగ్గర నుంచి ఆటో తీసుకొని వీళ్ళు ఈ హైదరాబాద్, సైబరాబాద్ ఈ ట్రై కమిషనరేట్లు ఏంటంటే వీళ్ళు పొద్దున కూడా బయలుదేరి అక్కడి నుంచి వీళ్ళు కొంత ప్యాసింజర్లు వీళ్ళు ఒక అతను ఆటో డ్రైవర్ నడిపిస్తూ ఉంటాడు, ఎజాజ్ A1 అతను ఆటో నడిపిస్తూ ఉంటాడు. మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నాడో A2, A3, A4 ఇలా ముగ్గురు ప్యాసింజర్ల వెనుక కూర్చుంటారు. కూర్చొని ఈ బస్ స్టాప్లలో ఎక్కడైతే ఉంటారో బస్ స్టాప్లకి వెళ్తాం, అక్కడ ఎవరైనా ప్యాసింజర్ ఎక్కించుకుంటారు అనమాట. ముందరికి వెళ్ళాలి అని చెప్పేసి మేము వాళ్ళు అడుగుతారు ఎక్కడికి వెళ్ళాలి అని వాళ్ళు అడిగినప్పుడు కస్టమరు వాళ్ళు చెప్తారు మేము పలానా చోటుకి వెళ్ళాలి, మేము అక్కడికి వెళ్తున్నాం కూర్చోమని చెప్పేసి అతను ఎక్కించుకుంటారు. కొద్ది దూరం తీసుకెళ్లిన తర్వాత అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ కానీ ఇంకా అటువంటి ఇంకేమైనా డబ్బులు కానీ అటువంటి ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర లాక్కొని వీళ్ళని భయపెట్టేసి ఆటోలోంచి గెంటేసి పంపించేస్తూ ఉంటారు. ఇటువంటి గత ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు గత 6 నెలల నుంచి వీళ్ళు చేస్తూ ఉన్నారు. దాదాపు 700 ఫోన్లు మేము తీసామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ ఫోన్లన్నీ కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు A5 ఒకతను ఉన్నారు ఉమర్ అని చెప్పేసి, ప్లస్ అట్లాగే నవీద్ అని చెప్పేసి A6 ఉన్నారు. వీళ్ళు ఈ ఫోన్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు మార్కెట్లో అమ్మేయడం జరుగుతూ ఉంటుంది. ఇది వీళ్ళ ఆపరేషన్. అంటే అన్ని రూట్లో తిరుగుతారు. హైదరాబాద్లో ఓల్డ్ సిటీ మొదలైన తర్వాత అత్తాపూర్, ఇటు రాజేంద్ర నగర్, ఈ ఏరియాస్ నార్సింగి, మాదాపూర్ ఇట్లా తిరుగుకుండా, అలాగే ఒక్కోసారి ఇటువైపు ఈ రూట్లో వచ్చినప్పుడు పంజాగుట్ట, కూకట్పల్లి, కేపీహెచ్బి ఈ రూట్లో వచ్చినప్పుడు ఇట్లా వస్తుంటారు. అంటే ఓల్డ్ సిటీలో ఆల్రెడీ ఇంతకుముందు వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. ఆల్రెడీ 2011 నుంచి వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. ఒక A1 మీద 28 కేసులు ఉన్నాయి, A2 మీద ఈ ఫరూక్ బేగ్ మీద 13 కేసులు ఉన్నాయి, అట్లాగే సాజిద్ మీద 14 కేసులు ఉన్నాయి, అట్లాగే ఆమీర్ మీద 2 కేసులు ఉన్నాయి. ఎవరైతే A4, A5 Umar మీద ఒక కేసు స్నాచింగ్ కేసు ఉంది, చైన్ స్నాచింగ్ కేసు. బట్ వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి గత 6 నెలలుగా ఈ ప్యాసింజర్ లాగా ఎవరైతే అక్కడ మన షేరింగ్ ఆటోస్ తీసుకుంటారో బస్ స్టాప్ లో నిలబడి వాళ్ళ దగ్గర ఈ లోపల ఎక్కించుకున్న తర్వాత ఒకళ్ళని వాళ్ళ దగ్గర బలవంతంగా ఫోన్ లాక్కొని వాళ్ళని ఫోర్స్ఫుల్ గా వాళ్ళని కొట్టి దించేసి వాళ్ళు ఈ ఫోన్ లాక్కొని వెళ్ళిపోవడం ఉంటది. ఈ ఆటోకి నెంబర్ కూడా పెట్టుకోరు, ఎందుకంటే ట్రేస్ చేస్తామని చెప్పేసి ఆటో నెంబర్ కూడా తీసేసి వీళ్ళు ఈ విధంగా ఈ అఫెన్స్ చేయడం జరుగుతూ ఉన్నది. వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. మళ్ళీ కూడా అదే ఇంత ముందు గత 2011 నుంచి ఇదే పనిగా ఇదే విధంగా చేస్తా ఉన్నారు. ఫోన్ లాక్కోవడం చేయడం, గత ఇంతకుముందు అరెస్ట్ కూడా చేయడం జరిగింది వీళ్ళని. అయినా కూడా వీళ్ళు వైఖరి మార్చుకోకుండా ఇదే విధంగా అఫెన్సులు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీంట్లో ఈ 6 మందిని ఎవరైతే నలుగురు అఫెండర్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళతో పాటు మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలిసి ఇవన్నీ దొంగతనం చేసేవని చెప్పి వాళ్ళు కూడా ఇంతమంది వాళ్ళు మొబైల్ షాప్స్ పెట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు కలిసి పనిచేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఒక గ్యాంగ్ ఏర్పడి ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మియాపూర్ పోలీస్ స్టేషన్ మా స్టాఫ్ వీళ్ళని కోర్టు ముందర ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో మొత్తం ఒక 20 ఫోన్లు వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్న ఫోన్ అమ్మడానికి రెడీగా పెట్టుకున్న ఫోన్లు ఉన్నాయి. అలాగే ఒక ఆటో ఏదైతే యూజ్ చేశారో ఈ అఫెన్స్ లో అదొకటి సీజ్ చేయడం జరిగింది. అట్లాగే హోండా యాక్టివా వెహికల్స్ వీళ్ళైతే కొనుక్కున్నారో అది రెండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఒక 2,50,000 అమౌంట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అమౌంట్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇలాగే.